చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విద్యార్థుల సంగతి అటుంచి, ప్రజలకు మేళ్లు అటుంచి, తన అధికారాన్ని ఢిల్లీలో ఎలా స్థిరపరచుకోవాలి, ఇక్కడ ఎలా స్థిరపరచుకోవాలి, భవిష్యత్తులో తన కుమారుని ఎట్లా పీట మీద కూర్చోబెట్టాలన్న ఆలోచనే తప్ప ప్రజల గురించి అంతగా పట్టించుకున్నట్లు లేదు. నిజానికి గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పదిహేడు మెడికల్ కళాశాలల నిర్మాణం, ఆ కళాశాలల్లోకి అడ్మిషన్లు ఇలాంటి అంశాన్ని అస్సలు పట్టించుకోకుండా చంద్రబాబు ప్రభుత్వం రాష్ట్ర విద్యాలోక విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు తీరని ద్రోహం చేస్తుంది. ఈ వైఖరి వల్ల ఐదు వందల ఎంబీబీఎస్ సీట్లు ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు కోల్పోనున్నారు. ప్రైవేటు పరం చేయటమే లక్ష్యంగా మెడికల్ కాలేజీలకు అండర్టేకింగ్ ఇవ్వని చంద్రబాబు సర్కారు ఈ ఏడాది ఐదు కొత్త కళాశాలలు మదనపల్లి, మార్కాపురం, పులివెందుల, ఆదోని, పాడేరు ఒకే చోట వంద చొప్పున ఐదు వందల ఎంబీబీఎస్ సీట్లు తక్కువ ఫీజుకు లభించేవి. పులివెందుల కళాశాలలో తరగతుల నిర్వహణ, అకాడమిక్ కార్యకలాపాలకు అవసరమైన వసతులన్నింటినీ ప్రభుత్వం సమకూరుస్తుందన్న గ్యారంటీ ఇస్తే సీట్లు కేటాయిస్తామని జాతీయ వైద్య కమిషన్ ఎన్ఎంసీ చెప్పినా కూటమి ప్రభుత్వం స్పందించలేదు. బాబు చంద్రబాబు తన విజనరీ కోణాన్ని ఆవిష్కరించలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అండర్టేకింగ్ ఇవ్వలేదు. ఇక మిగిలిన నాలుగు కొత్త కళాశాలలో వర్చువల్ ఇన్స్పెక్షన్ కూడా జరగలేదు. కేంద్రం రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంది. బీజేపీకి చెందిన సత్యకుమార్ రాష్ట్రంలో వైద్యశాఖ మంత్రిగా ఉండగా కూడా ఇదేమీ జరగటం లేదు. ఇది అంటే కూటమి ప్రభుత్వము నేషనల్ లెవెల్లో ఎన్డీఏ ఉన్నది, బీజేపీ మంత్రి ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో ఉన్నారు. ఆయన విద్యార్థులకు న్యాయం జరగటం లేదు. ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ కూడా చంద్రబాబు కట్టలేదన్న విషయం తెలుసు. ఆయన ప్రైవేటు మంత్రం ఎక్కువగా జపి జపిస్తారు. ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో పదిహేడు మెడికల్ కళాశాలను కట్టడానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఏలూరు, రాజమహేంద్రవరం, మచిలీపట్నం, నంద్యాల కళాశాలకు తొలి దశలో తనిఖీల్లో అనుమతులు రాకపోవడంతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అప్పీలుకు వెళ్ళి అండర్టేకింగ్ ఇచ్చింది. తద్వారా ఆ నాలుగు కళాశాలకు వైఎస్ జగన్ అప్పట్లో పట్టుబట్టి అనుమతులు రాబట్టారు. ఆ విధంగా విద్యార్థులకు న్యాయం జరిగింది. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి. అంటే ఈ కళాశాలను ప్రైవేటు పరం చేస్తాము అంటే ప్రైవేటు ఆసుపత్రులు వాళ్ళకి అప్పించేస్తాము, కార్పొరేట్ ఆసుపత్రులకు అప్పగించేస్తాము. ఏ పద్ధతిలో అప్పగిస్తారు, లీజు ఎంత నిర్ణయిస్తారు, ఇంత అసెట్స్ని ఏ విధంగా వారి పరం చేస్తారు, వాటిని రిప్లికేట్ చేయాలంటే మళ్ళీ ఇప్పుడు నిర్మించాలంటే ఎంత ఖర్చు అవుతుంది, లెక్కలన్నీ వేస్తారా?
ఎప్పుడు కూడా ప్రభుత్వానికి ప్రైవేటు కార్పొరేట్లకి ఒప్పందం జరిగినప్పుడు ప్రజలే నష్టపోతారు, ప్రభుత్వమే నష్టపోతారు అనే జనరల్ ప్రిన్సిపల్ ఒకటి ఉంది కదా. చంద్రబాబు కూడా అదే చేయాలని అనుకుంటున్నాడు. విద్యార్థుల గురించి ఏం పట్టించుకోలేదు, వారి తల్లిదండ్రుల ఆర్థిక స్థితిగతుల గురించి పట్టించుకోలేదు. ఇక ఫీజు రీయింబర్స్మెంట్ నీరుగార్చాడు, ఆరోగ్యశ్రీ నీరుగార్చాడు. ఇప్పుడు ఇక మెడికల్ కళాశాల, మెడికల్ విద్య, ప్రభుత్వ రంగంలోనే మెడికల్ విద్య బాగా విస్తరిస్తే ప్రైవేటు కళాశాలలకు చేరేవారి సంఖ్య తగ్గిపోతుందని, వారికి డిమాండ్ తగ్గిపోతుందని, వారి లాభాలు తగ్గిపోతాయని జగ చంద్రబాబు నాయుడు దిగులు పెట్టుకున్నట్టుంది. అందువల్ల వారికే వీటిని అప్పగించేస్తాం. గతంలో యాజమాన్యపు కోట, ప్రభుత్వ కోట అనేది ఉండేది. ప్రభుత్వ కోట తక్కువ ఫీజులు ఉండే, యాజమా పేమెంట్ సీట్లని కొన్ని ఎక్కువ ఉండేది, కొంత రీజనబుల్ కాస్ట్ వసూలు చేసేవారు. ఆ వసూలు చేసేదాన్ని తీవ్రాతి తీవ్రంగా పరిగణించి తీవ్రమైన వ్యతిరేక ప్రచారం కూడా మీడియా చేసిన విషయం మనకు తెలిసింది. ఏది ఏమైనా ఇది చాలా అన్ఫైర్ గేమ్ ప్లే చేస్తున్నారు చంద్రబాబు. మరి చంద్రబాబు ఆయన విజనరీ ప్రైవేటు పరం చేసేసి, అంటే నష్టాలన్నీ ప్రభుత్వానికి, లాభాలన్నీ ప్రైవేటు పరానికి, పెట్టుబడి అంతా ప్రభుత్వానిది, లాభాలన్నీ ప్రైవేటు పరాన్ని చేసే ఆలోచనలో ఉన్నట్టుంది. అంటే పాలు పిండుకునే వరకే ఆయన చూస్తాడు, మిగిలిందంతా పశువును పోషించే బాధ్యత అంతా ప్రభుత్వం చేయాలి. ఇది ఈ వైఖరి మరి ఎంతవరకు సమంజసం, దాన్ని ఏ విధంగా సమర్థించుకుంటారో మనకు తెలియదు.